ఓ హాయ్ అండి, hi hi, welcome to Sushmitha Vlogs.
Loose అయిందా అది?
ఏంటి వీళ్ళు మిషన్తోని ఇలా ఫ్రిడ్జ్ ఆరబెడుతున్నాను చూస్తున్నారా అండి?
ఇట్లా దీంతో అంతా కరిగిపోతుంది అది ఐస్ అంతా గడ్డగట్టి.
చూడండి మరి, హెయిర్ డ్రై మిషన్తోని ఫ్రిడ్జ్ కూడా ఆరబెట్టుకుంటున్నాం. పనే ఓ పని.
బాగుంది.
మీకు తెలుసు కదా, హెయిర్ డ్రై మిషన్ అండి. హెయిర్ డ్రై మిషన్తో కూడా ఫ్రిడ్జ్ని ఆరబెట్టుకోవచ్చు అనమాట.
వాటర్
కొత్త ఐడియా ఉంది. ఇలా గిన్నె పెట్టేసి గిన్నెలో వాటర్ అంతా పడిపోతున్నాయి, గడ్డలు గడ్డలుగా కట్టిపోతుందండి ఫ్రిడ్జ్లో. అసలు 4-5 1 వీక్కి మాత్రం మొత్తం ఇట్లా అయిపోతుంది.
చేతులు ఆరబెట్టుకోవచ్చు అనమాట ఇక్కడ.
దానివల్ల మనకి కరెంట్ బిల్లు ఎక్కువ అవుతుంది కదండి. కరెంట్ సేవ్ చేసుకోవాలంటే ఇలా ఫ్రిడ్జ్లో గడ్డలు కట్టద్దు, ఐస్ మాత్రము తీసేసుకోవాలి మనము.
మెథడ్ హెయిర్ డ్రై మిషన్ ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
అది బటన్ ఒత్తుకొని చేసుకోవచ్చు, కానీ అదంత పెద్ద ప్రాసెస్ ఎందుకని మా వారైతే ఈ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చెప్పిరంట, తెలిసిన వాళ్ళు ఐడియా ఇచ్చిండ్రని అమలు చేద్దామని చేస్తున్నామండి.
అంత వాటర్ అంతా కరిగిపోతుంది.
బాగానే పనిచేస్తుంది, మొత్తం అంతా కరిగిపోతుంది చూడండి. ఒక గిన్నె పెట్టాను, గిన్నెలో వాటర్ అంతా పడిపోతున్నాయి. అయినా మీ బుర్రే బుర్రే అని అనుకుంటున్నారా అండి? ఏం చేయాలండి మరి? ఏంటో ఈ ఐస్ గడ్డలు ఏంటి, ఇదంతా కట్టడం ఏంటి? మళ్ళీ బటన్ ఒత్తినాక అదొక కారుడు పని, దానికి గుడ్డలు వేయాలి. అలాగా ఇవన్నీ ప్రాసెస్ ఎందుకు, మొత్తం ఇల్లంతా పచ్చిగా అయిపోతుంది, కిందికి వాటర్ అంతా పడిపోతాయని మా వారైతే ఇలా ఫ్రిడ్జ్ని ఆరబెట్టే పని చేసుకుంటున్నారండి. చూడండి, వద్దు వద్దు నీళ్ళు పడతాయంటే ఏం కాదు, గిన్నె పెట్టాను కదా దాంట్లో పడిపోతాయి అని చెప్తున్నారు. వేడి నీళ్ళు కూడా పెట్టించారండి నాతో ఒక పక్క.
వాటర్ పడుతున్నాయి.
వేడి నీళ్ళు కూడా పొయ్యాలి, బాగుంటుంది, మొత్తం అంతా కరిగిపోతుంది, నేను కరిగిస్తాను చూడు.
ఇట్లా ఎన్ని నిమిషాలు పెట్టాలి?
విత్ ఇన్ 15 మినిట్స్లో కరిగిపోయిందండి ఐస్ అయితే మొత్తము.
కరిగిపోయేదాకా.
అసలు నేనైతే నమ్మలేకపోయినాను, నేను చూసిన కాబట్టి నమ్మి మీకు ఈ వీడియో పెడుతున్నాను చూడండి.
నిజంగా కరిగిపోతుంది.
మీ ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ని గడ్డ కడితే ఆ నెత్తి ఆరబెట్టుకోవడమే కాకుండా ఫ్రిడ్జ్ని కూడా ఆరబెట్టేసుకోండి.
మనం అది ఒత్తి బటన్ ఒత్తితే ఈజీగా అయిపోతుంది కదా. వద్దా?
ఇలా వాడుకోవచ్చు అనమాట. హెయిర్ డ్రై మిషన్ ఈజీగా ఒక పని అయిపోతుంది మనకి.
టైం పడుతుంది. అప్పటికప్పుడు ఈజీగా కావాలంటే ఇట్లనా?
బటన్ ఒత్తి అవన్నీ వాటర్ పోయేదాకా మనం వెయిట్ చేసి ఆ ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ పాడైపోతాయేమన్న డౌట్ ఉండక మేమైతే ఇలా చేసామండి.
ఏ కాఫీ పెట్టద్దు, ఖరాబ్ అవుతుంది, గ్యాస్ పోతుంది.
వేడి నీళ్ళు కూడా పోస్తున్నారండి మా వారైతే. వేడి నీళ్ళు కూడా పెట్టు, వేడి నీళ్ళతో కూడా మనం ఇలా చేయొచ్చు.
అవుతుంది
ఇలా మిషన్ ఒక పక్కకి, మళ్ళీ వేడి నీళ్ళు కూడా పెట్టించానండి.
ఎంత క్లీన్గా చూడు, కరిగిపోతుందంట.
మిషన్ అయితే బాగానే ఒక 15 నిమిషాలు పెట్టామండి. మొత్తం ఐస్ అంతా కరిగిపోతుంది చూడండి.
గిన్నెలో వాటర్ పడుతుంది.
కరిగి కరిగి నీళ్ళు అయిపోతున్నాయి వాటర్ అంతా. నాకైతే నవ్వొస్తుందండి, ఏంటిది తలార పెట్టుకునే మిషన్ ఇలా కూడా చేసుకోవచ్చా అని. ఏంటో మా పనులు. నవ్వొస్తుందా అండి చూస్తుంటే? నాకే నవ్వొస్తుంది, మీకు నవ్వు రాదా? పిచ్చోలా ఏంటి అని అనుకుంటున్నారా? పిచ్చోళమే అండి. చూడండి మీరు కూడా, మా వారు కొత్త ఐడియా చేసిండ్రు. వాటర్ వేడి నీళ్ళు కూడా పోస్తున్నాడు. వేడి నీళ్ళు పోస్తే మొత్తం కరిగిపోతుంది, నువ్వు టెన్షన్ పడకు, మై హూనా అంటున్నా. మగవారు మై హూనా అంటే ఇక మనం ఎందుకు చేపించుకోము చెప్పండి, మనం రెడీ చేపించుకోవడానికి.
మా ఫ్రిడ్జ్ అయితే ఇలా క్లీనింగ్ అయిపోయిందండి. మీకు కూడా ఐస్ గడ్డ కడితే ఫ్రిడ్జ్ ఆరబెట్టుకోవచ్చు మళ్ళీ మిషన్తోని. మేమైతే ఇలా ఆరబెట్టేసామండి. ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఈ రోజుతో మా వీడియో ఇంతేనండి. ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.